సో రాజధాని అమరావతి విస్తీర్ణంలో భాగంగా ఇప్పుడు రైతుల నుండి భూసేకరణ అనేది జరుగుతుంది. దీనికి వైసీపీ మద్దతు ఇస్తుందా లేదా? చాలా మంది రైతులు ఈ విషయంలో ఆందోళన చేస్తున్నారు.
వైసీపీ కాదు వైసీపీయే కాదు ఆడున్నటువంటి స్థానిక నాయకులు కూడా దీన్ని మద్దతు ఇవ్వరు. రెండు, అక్కడ రైతులు కూడా ఇష్టంగా లేరు. రీజన్ ఏంటంటే రాజధాని ఎలా ఉండాలి, ఎంత ఉండాలి, దీని దీనిపైన ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు.
అవును.
మీరు రాజధాని ఒక లక్ష ఎకరాలు ఉంటే బాగుంటుందా? మంచిదే, భవిష్యత్తులో ప్రభుత్వ అవసరాలు, పెట్టుబడుల కోసం. అటప్పుడు లక్ష ఎకరాలకు అందుబాటులో ఉండే ప్రాంతాన్ని ఎంచుకోవాలి. మీకు ఒక మంచి, ఇప్పుడు ఏమంటున్నారు, ముప్పై మూడు వేల ఎకరాల్లో ఒక ఇరవై వేల ఎకరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, పార్కులు వాటికి పోతుంది. ఇంక ముప్పై వేల ఎకరాలే. దాంట్లో కూడా ఆడ కొంచెం వరదలు అలాంటి ప్రభావం ఉంది కాబట్టి కొండవీటి వాగు, గ్రావెట్ కెనాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పాలవాగు వీటి వీటి స్టెబిలేషను లేకపోతే వాటిని నివారణ కోసం కూడా కొన్ని ఏరియాలకు పోతాయి కాబట్టి మనకు తక్కువ భూమి ఉంటుంది. ఒక ఇరవై వేల ఎకరాల్లో రాజధాని ఎక్కడ ఉంటుంది, ఒక ఎయిర్పోర్ట్ కావాలి, ఇవన్నీ ఫ్యూచర్లో అవసరం అవుతాయి. రేపు రేట్లు పెరిగిన తర్వాత తీసుకోలేం కాబట్టి ఇప్పుడు ఇంకో నలభై వేల ఎకరాలు కావాలని ప్రభుత్వం వాదిస్తుంది. దాన్ని నేనేం తప్పుపట్టను. ఒక లక్ష ఎకరాలు రాజధాని ఎంపిక చేసుకున్న ప్రాంతంలో ఉండడం అనేది మంచిదే. బట్ అదే మీ వైఖరి అయినప్పుడు ఏం చేయాలి? లక్ష ఎకరాలు ఈజీగా దొరికే ప్రాంతాన్ని ఎంచుకోండాలి.
అవును.
మీరు పదివేల ఎకరాలు కూడా ప్రభుత్వ భూమి లేని చోట ప్రైవేట్ భూములు అంతే ఎంతవరకు తీసుకొని పోతావు? ఇది ప్రశ్న. పైపించి అక్కడ మూడు పంటలు పండే ప్రాంతం. ఎప్పుడైనా రాజధాని ఎక్కడ ఉండాలి? పంటలకు ఉపయోగం మెట్ట ప్రాంతాల్లో ఉండాలి. మెట్ట ప్రాంతాల్లో ఉంటే ఏమవుతుంది, మనం బిల్డింగ్స్ బాగా కట్టుకోవచ్చు, టౌన్ డెవలప్మెంట్ అవుతుంది, రేపు వరదలు వచ్చినప్పుడు ఇబ్బందికర పరిస్థితులు ఉండదు.
అవును.
అట్లాంటిది ఏమో రాష్ట్రం లేదా చెప్పగలరా అని? ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు, విజయవాడ నుంచి గుంటూరు వరకు ఎక్కడ కూడా ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వం ఒక యాభై వేల ఎకరాలు, అరవై వేల ఎకరాలు ప్రభుత్వ ఆస్తి ఉండి ఒక నగరాన్ని నిర్మించుకొని ప్లేస్ రాష్ట్రంలో లేదా? లేనప్పుడు పోవచ్చు. కాబట్టి ఉన్నప్పుడు శివరామకృష్ణన్ కమిటీ అదే చెప్పింది, మీరు ప్రభుత్వ ఆస్తి మెట్ట భూములు ఉన్న చోట రాజధాని ఎంపిక చేసుకోండి అని చెప్పింది.
అవును.
మేము అక్కడే ఎంపిక చేసుకుంటున్నాం, గుడ్ ఎంపిక చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు నాలుగు లక్ష ఎకరాలు లేకపోతే మేము ఎట్లా రాజధాని కట్టేదంటే ఎవరు సమాధానం చెప్పాలి దీనికి? కాబట్టి మీరు లక్ష ఎకరాలు కావాలనుకుంటే ఆ ప్రాంతం కరెక్ట్ కాదు. లేదు పరిమితమైన అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్, ఇప్పుడు ఆస్ట్రేలియా రాజధాని కెన్బెరా, ఇలాంటి ఆస్ట్రేలియా ఈ ప్రపంచంలో టాప్ సెవెన్ దేశాలు, టాప్ ఫైవ్ దేశాల్లో ఒకటి. ఆ దేశ రాజధానికి ఎయిర్పోర్ట్ లేదు. ఆ రకంగా పరిపాలన కేంద్రంగా మార్చుకుంటానంటే మీరు ఎంచుకున్న భూమికి వరకు పరిమితం అయిపోండి. కాబట్టి మీరు అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్గా పెట్టదలుచుకుంటే మీరు ఎంచుకున్న ప్రాంతం ఎనఫ్ చేసుకోండి. లేదా ఆడ మహానగరం హైదరాబాద్ లాగా తీర్చిదిద్దాలి, ప్రభుత్వ భూమి ఉండాలనుకుంటే ఆ ప్రాంతం కరెక్ట్ కాదు. కాబట్టి ఇది ప్రభుత్వం నిర్ణయించుకోవాలి.
అంటే గత ప్రభుత్వము మూడు రాజధానులు అనే ఒక కొత్త అంశాన్ని లేవనెత్తి అమరావతి కాకుండా ఇంకా మిగతా మూడు మిగతా రెండు రాజధానులు కూడా చేస్తామన్నారు. ఇప్పుడు వీరికి ఈ అమరావతి రైతులకు మద్దతుగా నిలుస్తుందా లేదా వ్యతిరేకంగా ఉంటుందా అని?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దశలో ఎక్కడా జోక్యం చేసుకోదు. ఎందుకంటే అమరావతి వ్యతిరేక ముద్ర వాళ్ళు వేసుకున్నారు కాబట్టి మేము చెప్పింది వినకుండా చంద్రబాబు గారు వస్తే అద్భుతాలు జరుగుతాయి, మాకంతా న్యాయం జరిగిపోతుందని అక్కడ రైతులు కూడా నమ్మారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ అనుభవంలో తేల్చుకొని వదిలేస్తుంది వైసీపీ చాలా కొంతకాలం పాటు. ఇప్పట్లో లేదు, ఎందుకంటే ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు ఆల్రెడీ రైతులు ఇచ్చారు.
ఓకే.
దాని యొక్క పర్యవసానం ఏంటి, వాళ్ళకి ఒక్కొక్క ఎకరాకు మూడు సెంట్లు ఇవ్వాలి. ఒకటి కమర్షియల్ ప్లాట్, రెండు హౌసింగ్ ప్లాట్లు. ఇంతవరకు ఇవ్వాల.
అవును.
వాళ్ళకి ఇచ్చిన ఒప్పందం ప్రకారం పదిహేనులో ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పన్నెండో సంవత్సరం జరుగుతూ ఉంది, ఇంతవరకు వాళ్ళకి ప్లాట్లు ఇవ్వాల.
ఓకే.
ఈ ప్లాట్లన్నీ ఇవ్వాలంటే ఈ యాభై వేల ఎకరాలు బైఫర్కేషన్ చేయాలి. దానికి నలభై వేల కోట్లు అవుతుంది చంద్రబాబు గారు గతంలోనే చెప్పారు. ఇప్పుడు యాభై అరవై వేల కోట్లు అవుతుంది. పదహైదు వేల కోట్లు అప్పు తేవడానికి ఆపసోపాలు పడ్డారు. ఎప్పుడు యాభై వేల కోట్లు ఖర్చు పెట్టేది, ఎప్పుడు బైఫర్కేషన్ చేసి ఇప్పుడు సైట్లు ఇచ్చేది. ఒక అది పరిష్కారం కాదని వాళ్ళు ఏడుస్తూ ఉంటే మళ్ళీ ఇప్పుడు నలభై వేల ఎకరాలు కొత్తగా తీసుకుంటారంటే ఇద్దరికి అనుమానం వచ్చేసింది. ఈ ముప్పై మూడు వేల ఎకరాల పాత వాళ్ళకి ఏమైంది, మాకే ఇలేదు ఇంతవరకు, ఇంకో నలభై వేల ఎకరాలకు పోతున్నారు, దా యావలో పడిపోయారంటే మమ్మల్ని పట్టించుకుంటారా అని ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు భయం.
ఓకే.
కొత్త వాళ్ళ భయం ఏంటంటే పాత వాళ్ళకి ఇవ్వలేదు మాకేమి ఇస్తాను వాళ్ళ భయం. కాబట్టి ఫస్ట్ అనుభవం పూర్వకంగా ఇంతవరకు ఈ కూటమి ప్రభుత్వం పైన, తెలుగుదేశం పార్టీ పైన అమరావతి రైతులకంటూ ఒక ఆశలు ఉన్నాయి, ఒక నమ్మకాలు ఉన్నాయి. ఆ నమ్మకాలు తేల్చుకోనివ్వండి, కొంతకాలం వెయిట్ చేద్దాం అనే ధోరణితో బహుశా వైసీపీ ఉంటుంది. ఇప్పటి ఇప్పట్లో వైసీపీ ఈ విషయంలో జోక్యం చేసుకుంటుందని నేను అనుకోను. వాళ్ళ అనుభవాలు కుదిలేస్తే జరిగే పరిణామాలు జాగ్రత్తగా గమనిస్తుంటారు.